M NEWS కి స్వాగతం. MANDAPETA టిట్కో అపార్ట్మెంట్లు లబ్ధిదారులకు పంపిణీ చేసే కార్యక్రమం రసాభాసగా మారింది. వైసీపీ అధికార ప్రతిపక్ష సభ్యులు జై తోట అని నినాదాలు చేయగా దీంతో టీడీపీ సభ్యులు కూడా జై వేగుళ్ళ అంటూ నినాదాలు చేశారు. దీంతో అక్కడ గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అనంతరం TDP MLA వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యేగా తనకు ప్రోటోకాల్ ఇవ్వకుండా ఈ దౌర్జన్యం ఏమిటని ప్రశ్నించారు. ఇది అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానించడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంత అరిచినా మేమిలాగే చేస్తామని అధికార పార్టీ MLC తోట త్రిమూర్తులు సమాధానమిస్తూ ఏమైనా ఉంటే ఫిర్యాదు చేసుకోమన్నారు. దీంతో TDP MLA వేగుళ్ళ ఇదేం పద్ధతి అంటూ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయారు.
సభాయనమా నా ఊర్లో నాకెక్కడ చెప్పడం, నువ్వేమో చెప్పడానికి నా ఊర్లో ఎవరో తెలుసు, దొంగ నువ్వు చెప్తే నువ్వు చెప్తే ఎవరు లెక్కేస్తారు, నువ్వేమో చెప్తే ఎవరు లెక్కేస్తారు? సభాయనమా వేదికలు అలంకరించినటువంటి పెద్దలు, మీ మా అభిమాన నాయకులు తోట త్రిమూర్తులు గారికి, ఈ రోజున ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి సోదరు రాణి గారికి, వేదిక ముందు ఆసీనులైనటువంటి యావత్ ప్రజానీకానికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానమ్మా. అమ్మలారా, ఈ రోజున మీకు ఈ కార్యక్రమం జరుగుతుంటే గొడవ పెట్టడానికి వచ్చాడు తప్పించి ఎమ్మెల్యే గారు మీ అందరినీ సంతోషించడానికి కాదు. ఎందుకంటే ఆయనకి గొడవ పెడతామే ఇష్టం. గొడవ పెట్టి ఏదో విధంగా ఏ ప్రాబ్లం పాపం సరదాగా పంపించాను అమ్మవారిని. మీ అందరికీ కూడా ఎందుచేతంటే ఇక్కడ గృహాలు కట్టేవారు ఉన్నారు, గృహాల్లో అవడానికి కూడా ఏ విధంగా కూడా.
ఇప్పుడు ఈ ఫండ్స్ ఏ ఫండ్స్? జనరల్ ఫండ్సా, స్టేట్ గవర్నమెంటా, సెంట్రల్ గవర్నమెంటా? ఫండ్స్ ఏదైనప్పటికీ చైర్పర్సన్ గారు మరి ఎందుకు పాత రాయి మీద పేరు మార్చి నా పేరు ఎందుకు మార్చారు డిపార్ట్మెంటు? పాత రాయి మీద ఆ వేళ మినిస్టర్ గారు వచ్చినప్పుడు కొంతమంది కొన్ని స్థలాలు ఇచ్చాం, ఫ్లాట్లు ఇచ్చాం. ఆ వేళ నేను కంప్లైంట్ పెట్టాను. తర్వాత పెట్టినప్పుడు ఆ రాయి మార్చేసి మళ్ళీ నా పేరుతో సర్పంచ్ ఖాతాలు చూసుకోరండి రాయ.
ఆ శిలాఫలకం మార్చడం జరిగింది. ఎందుకు శిలాఫలకం మార్చారు? నాకు సభాధ్యక్షురాలు కాకపోతే శిలాఫలకం మార్చిన విషయం మీకు తెలుసు, మీ మేనేజర్ గారికి తెలుసు, మీ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరికీ తెలుసు. ఆవేళ పొరపాటు జరిగింది అని చెప్పి టిడ్కో వాళ్ళు మీ మున్సిపాలిటీ కూడా మాకు సంబంధం లేదని చెప్పి రిప్లై ఇచ్చారు. ఇస్తే టిడ్కో వాళ్ళ మీద పడితే టిడ్కో వాళ్ళు రాయి మార్చేశారు. అంచేత ఇక్కడ సభాధ్యక్షుడు నేను కాదంటే చెప్పండి మీరు.
ఆయన చెప్పేసి ఆయన కమిషనర్ గారు చెప్పారు, ఎవరు సభాధ్యక్షులు అనేటువంటిది. అంటే సభాధ్యక్షులు ఎవరు అనేటువంటి దాని గురించి మాట్లాడేటప్పుడు కమిషనర్ గారిని పిలిచి సభాధ్యక్షులు ఎవరని అడిగారు. ఆయన ఏం చెప్పారు? వినపడకపోతే మరోసారి ఆయన చెప్తారు సభాధ్యక్షులు అనేటువంటిది.
శిలాఫలకం ఎందుకు మార్చారు చెప్పమన్నాను
పట్టణ ప్రధానులుగా ఉన్నటువంటి చైర్పర్సన్ సభాధ్యక్షులు అని చెప్పారు. అది మనకి వినపడకపోవడం అనేటువంటి మన దురదృష్టం. ఏం చేస్తాం?
కమిషనర్ గారు. వేసేస్తే రాగాల అక్టోబర్ నెలలో 2022 ఆ రాయిని ఎందుకు మార్చారు?
ఆయన ఏం చెప్తాడండి? మా కమిషనర్
తప్పు చేసాం కాబట్టి తప్పు చేసామని చెప్పి రాయి మార్చారు. మళ్ళీ కుక్కతో వంకలాగా రోజు ఆ తప్పు చేస్తే ఎలాగా, రోజు ఆ తప్పు చేస్తే ఎలాగా, రోజు అదే తప్పు చేస్తే ఎలాగా? అంచేత మీరు ఇక్కడ సభాధ్యక్షుడు నేను ఆవేళ కూడా సభనే మంచి కార్యక్రమాన్ని పాడు చేయకూడదని మాట్లాడలేదు. కానీ అదే తప్పు మీరు రోజు చేస్తే ఎలాగా?
ఒకసారి అండి,
అంటే ఇక్కడ కుక్కతో వంకర మీద పోదాం మనకి.
ఒకసారి అండి.
ఇక్కడ ఎవరు సభాధ్యక్షులైనా ఎవరు ముఖ్య అతిథులైనా ఏం మాట్లాడుకున్నా ఇది ప్రభుత్వం యొక్క ఆస్తి. ఈ ప్రభుత్వం ఆస్తి గురించి ఎవరేం మాట్లాడుకున్నా దీంట్లో యాక్ట్ ఒకటి ఉంటుంది. ఇక్కడ మా సొంత యాక్ట్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మనం పనిచేయదంటారా? మీరేం చేస్తారో చేయండి, నా చేసి నేను చేస్తాను.
ఎమ్మెల్యే గారు ఒక్క విషయం అండి, ఏం లేదు, ఇప్పుడు చాలామంది వచ్చి వాళ్ళ గృహాల ప్రవేశం చేయించుకోవడానికి ఏదో ఆనందంగా వచ్చారు.
అంతేకాకుండా చెప్పండి.
మనం ఇక్కడ ఏదో రాజకీయంగా కాంట్రవర్సీ చేసుకోకుండా బయట మీ పార్టీ కానీ మా పార్టీ కానీ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. అంచేత ఇక్కడ దయచేసి ఏ విధమైన కాంట్రవర్సీ చేయొద్దని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ప్రతాప్ గారు మిమ్మల్ని సూటిగా ప్రశ్న వేస్తున్నాను, సూటిగా ప్రశ్న వేస్తున్నాను. తప్పు మొదటిసారి చేస్తే మనం దాన్ని పట్టించుకోకర్లేదు. అందుకనే ఆ వేళ 2100 మందికి ఇచ్చేటప్పుడు నేను మాట్లాడలేదు. ఆ వేళ మాట్లాడకుండా తర్వాత కంప్లైంట్ పెట్టాను. కంప్లైంట్ మీది కరెక్టే అని చెప్పి ఎందుకు శిలాఫలకం మార్చారు, మరి అంతే తప్ప ఇంక రోజు అదే తప్పు చేస్తే ఎలాగా?
అది మీరు ప్రైవేట్
ఇప్పుడు రోజు ఇదే తప్పు రోజు చేస్తే ఎలాగా?
వినండి, వినండి,
మొదటిసారి అంటే తిరిగి చేశారు అనుకుందాం, అంటే ఇక రోజు అదే చేస్తే ఎలాగా?
అలా కాదు, అలా కాదు, వినండి. మీరు ప్రైవేట్గా కమిషనర్ గారితో మాట్లాడండి.
ప్రైవేట్గా కాదండి, ఇప్పుడు మీరు ఇలా అధికారంలో ఉన్నామని చెప్పి తప్పు చేస్తే ఎలాగా?
పబ్లిక్లో ఎందుకంటే చాలా చాలా
ఏమంటే మీరు మాట్లాడడం ఇక్కడ రైట్ లేదు. ఇక్కడ మీరు మాట్లాడే రైట్ లేదు.
చాలా
ఇక్కడ మీకు రైట్ లేదు. ఇక్కడ మీకు రైట్ లేదు. ఇక్కడ రైట్ లేదు. ఇక్కడ రైట్ లేదు.
మొదటి నుంచి ఉన్నటువంటి రాజ్యాంగం గురించి మాట్లాడినప్పుడు ఆ రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి హక్కుల కోసం మీరు పేపర్ మీద పెట్టడం అలవాటే కదా. ఆ రకంగా వెళ్ళి దానికి సమాధానం చెప్పే అధికారులు ఏమైనా ఉంటే వాళ్ళతోటి మాట్లాడండి. మీరు ఎక్కడ కంప్లైంట్లు ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి, అది మీకు జరుగుతున్నదే కదా రోజుని. మీరు కావాల్సిన కంప్లైంట్ ఇచ్చుకోండి. అంతేగాని ఈ సభ ఆపేయటం కోసం, ప్రజలను ఇబ్బంది పెట్టడం కోసం చూస్తే మాత్రం అది మంచి పద్ధతి కాదు. మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి వచ్చి ఎక్కడ కావాలంటే అక్కడ మాట్లాడుకుందాం. మీకు ఏ రకంగా కంప్లైంట్ పెట్టాలో, ఏ రకంగా ఎక్కడికి వెళ్ళాలో ఆ ప్రకారంగా ఎలాంటి చర్యలు తీసుకోమని చెప్పండి. దానికి ఎవరు అభ్యంతరం పెట్టడం. అంతేగాని ఇంతమంది ఎండలో కూర్చుంటే వీళ్ళ గురించి నాలుగు మాటలు మీరు మాట్లాడండి. మీరు ఇల్లు ఇచ్చింది, ఇల్లు కట్టించింది మేమని చెప్పట్లేదు, మీరే కట్టించారు, అది కూడా చెప్తాను నేను. దీంట్లో మా పాత్ర ఏమీ లేదని కూడా చెప్తాను. ఇక్కడ మీ భోగాత్మైనటువంటి కూడా చెప్తాను నేను. మేమేమీ కాదంటలేదే, ఏమేమి మేము కట్టించాం, మేము ఉద్ధరించామని చెప్పట్లేదు కదా ఇక్కడ మేము.
సరే, ఇంచుమించుగా 1000 మంది పైన బెనిఫిషరీస్ ఉన్నారు. ఈ టైంలో వాళ్ళ ఆనందాన్ని పాడు చేయటం మన ఎవరి ఉద్దేశం కూడా కాదని అనుకుంటున్నాను నేను. అందుచేత ఈ కార్యక్రమాన్ని సక్రమంగా జరిపించాలని కమిషనర్ గారిని కోరుకుంటున్నాను.
అమ్మా ఒకసారి అందరూ వినండి, మీరు అన్నీ విన్నారు. మొదటిసారి తప్పు చేశారు, ఆ వేళ ఏం మాట్లాడలేదు, కంప్లైంట్ పెట్టాను, రాయి మార్చి పొరపాటు చెప్పి ఒప్పుకున్నాను చెప్పాను ఉండే, ఒప్పుకున్నారు.
ఎవరు
కానీ డిపార్ట్మెంట్ అధికారులు ఎస్సీ మరి అదే మరి చెప్పేది, కమిషనర్ మారిపోడట, ఇది సొంత రాజ్యాంగం అట.
మరి అధికారులతో మాట్లాడండి మీరు.
కానీ పట్టావారు కోరారు, సుమారు 1000 మంది ఉదయం 9:30కి రమ్మన్నా వచ్చారు కాబట్టి ఇంకెక్కడ దీన్ని ఇష్యూ చేయొద్దన్నారు. అదే ఇష్యూని మీరు మేనేజ్ చేయడం ఇదేమి దీంట్లో ఇబ్బంది ఏం కాదు. కాయినప్పటికీ పట్టావారు మీ గౌరవంతో మీ అందరికీ ఇబ్బంది పడతారని చెప్పి నేను ప్రస్తుతానికి ఈ దీన్ని పక్కన పెడతా ఉన్నాను. 5 సంవత్సరాల 5 రోజుల తర్వాత మరలా మనకి ఈవేళ మొదటి ఫేజులో ఉన్న ఇల్లు లబ్ధిదారు గారు ఫ్లాట్లు అప్పు చెప్తా ఉన్నారు. సరిగ్గా టిడ్కో వాళ్ళు ఒకసారి చెప్పాలి, ఎన్ని ఫ్లాట్లు అప్పు చెప్తున్నారు మున్సిపాలిటీ వారు కానీ. ఇవాళ అప్పు చెప్పే ఫ్లాట్లు ఏంటంటే మీరు ఇచ్చిన రిపోర్ట్లో కనపడలేదు నాకు. మున్సిపాలిటీ వారు కానీ టిడ్కో వారు కానీ ఇవాళ ఎంతమందికి అప్పు చెప్తున్నారు? 1000 సరే ఆయన అడిగాను సార్. మొత్తం మొదటి ఫేజ్ ఎన్నండి? ఆ మైక్ ఎలాగండి? మైక్ మొన్న అప్పు చెప్పిన ఎన్నండి?
2000 సార్.
2000. 2000 1000 కలిపితే 3000 అయినాయి. ఇంకా 1000 పెండింగ్ ఉన్నాయండి.
64 సార్. 4064కి అక్టోబర్ 10, 2022లో 27-20 ఇనాగ్రేట్ చేశారు. ఇంకా దాంట్లో మనకి బ్యాలెన్స్ 1344 ఉన్నాయి. ఇప్పుడు ఆ 1344లో మనకి రిజిస్ట్రేషన్ అయినంత వరకు 1068 అయ్యాయి. ఆ 1068 ఈరోజు ఇవ్వడానికి ఏర్పాట్లు చేశారండి. ఇంకా మనకి సెకండ్ పేజ్ అయితే 2064 ఉన్నాయి. రిజిస్ట్రేషన్స్ 19-20 అయిపోయాయి, కానీ ఇంకా అది సెకండ్ పేజ్ ఇంకా మనకి డేట్ ఇవ్వలేదు, పెట్టలేదు. సో అవి కూడా రిజిస్ట్రేషన్ అయినంత వరకు మనకైతే రెడీగా ఉన్నాయండి 19-20 వరకు.
అంటే అమ్మ అప్పుడు ఆవేళ మినిస్టర్ గారు చెప్పింది, తోటమూర్తి గారు ఉన్నారు, మన చైర్పర్సన్ గారు ఉన్నారు, 2100 అని చెప్పారండి. ఆవేళ హ్యాండ్ ఓవర్ చేసేది ఆవేళ చెప్పినాయి. కాబట్టి మీరు ఆ పాత రిపోర్ట్ చూసుకోండి. 2100 అంటే మీరు చెప్పేది ఈవేళ 4064 మంది క్లియర్ అయిపోతారు దీంతో.
అవును సార్, అవును సార్.
ఇంతవరకు ఇది పక్కా. కమిషనర్ గారు అమ్మ రిజిస్ట్రేషన్ ఏమైపోతే వేరే విషయం.
అంటే మనకి ఇంకా
4064 మందికి ఎవరికైతే రిజిస్ట్రేషన్ అయినాయో వాళ్ళందరూ కూడా మనం ఇవాళ కదా రేపు ఏంటంటే మనం హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. ఓకే. తర్వాత అమ్మా సెకండ్ పేజ్ ఏంటమ్మా?
2064 సార్.
2064లో ఎన్ని బ్యాంకులో డాక్యుమెంటేషన్ అయినాయి?
432 సార్. 432కి 353 రిజిస్ట్రేషన్ అయిపోయినాయి సార్ మనకి.
మరి ఆటి పెండింగ్ ఏంటమ్మా?
అవి అండ్ ఏ బ్లాక్స్ కూడా ఉన్నాయి సార్ మనకి. రెండు I mean 500 రూపాయలు కూడా ఉన్నాయి కదా సార్. అవి రెండు కలిపి మనకి 19-20 వరకు రిజిస్ట్రేషన్ అయిపోయినాయి సార్ మనకి 2064కి.
ఇప్పుడు ఆ 1900 ఇవ్వడానికి మన పెండింగ్ ఏంటి
సార్ అదే అప్పుడు మనకి.
నమస్తే సార్.
చెప్పండి.
సార్, రోడ్స్ అది కంప్లీట్ చేస్తే అది మనం ప్రొసీడ్ చేయొచ్చు సార్.
అంటే మిగిలిన 1900 చిల్లరకి మనం అంటే మిగిలిన 2000 మంది కూడా మనం వారం రోజులు ఇచ్చేయచ్చు.
ఇవ్వచ్చు.
సార్, ఒక వన్ వీక్లో అయిపోతుంది సార్ వర్క్.
కమిషనర్ గారు అంటున్నారు కదా, ఇక టిడ్కో సంబంధించి ఏ గారు నాతో పై అధికారులు లేరు. వాళ్ళు చెప్పేది మిగిలిన అదే ఎవరికైతే వాళ్ళు చెప్పాలా, మరి ఏ గారు చెప్తారు కదా, ఏ గారు తింటున్నాం మేము. ఈ పై అధికారులు ఆయనే చెప్పానండి. వారం రోజుల్లో సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి 2212, 2064, మరి 2 బ్యాగులు క్యాన్సిల్ చేశారు కాబట్టి 2064 కూడా ఇచ్చేసి మనం ఇచ్చేస్తాం. ఓకే అమ్మా, ఏనారు కదా మీ అందరూ? ఓకే సరే. 5,000 అసలైతే 1,05,000 దానికి వడ్డీ అని చెప్పి మొన్న కమిషనర్ గారి దగ్గరికి కాగితాలు పట్టుకొచ్చారు కొంతమంది. ఆ 1,05,000 రూపాయల వాళ్ళకి మనం ఇంకా ఇవాళ వరకు ఇవాళ ఇస్తున్నాం, లేకపోతే వారం రోజులు ఇస్తాం. మరి ఆ వడ్డీ ఎవరు కట్టుకుంటారు? అదొక ఇష్యూ. రెండు, ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఎన్నికల ముందు ఈ యొక్క టిడ్కో ఇళ్ళన్నీ కూడా ఫ్రీ అని చెప్పారు. కానీ 300 వాళ్ళకే ఫ్రీ అని మిగిలిన వాళ్ళందరూ కట్టుకోవాలని చెప్పి చెప్పారు. మరి దాన్ని మరి ఎటువంటి వాళ్ళకి వీళ్ళు మళ్ళీ 3,65,000 మనం బలవంతంగానో నచ్చ చెప్పో బతిమాలో అగ్రిమెంట్ చేయించాం. 1,05,000 వడ్డీ ఎవరు కడతారు? రెండు, మన చైర్పర్సన్ ఇప్పుడే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు 50,000 1,00,000 రూపాయలు కట్టిన వాళ్ళకి 50,000 వెనక్కిస్తున్నారు, 50,000 కట్టిన వాళ్ళకి 25,000 ఇస్తున్నారని. మరి మొన్న 2,000 సుమారు 2,600 ఎంత అన్నారు, 2,000 వాళ్ళకి ఆ డబ్బులు వెనక్కి ఇచ్చేసారా? ఇవ్వలేదు. ఎప్పుడు ఇస్తారో? మరి ఆ దగ్గర సంవత్సరం మీద 4 నెలల 4 రోజులు అయిందండి, 16 నెలల మీద 4 రోజులు అయింది. మరి 50,000 ఇవ్వాలి, మనకి 2 నెలల లోపల ఎలక్షన్ ఉంది, ఎప్పుడు ఇస్తారో? తర్వాత పెద్దలు తోట త్రిమూర్తి గారు కౌన్సిల్ మీటింగ్లో ఆ ఇళ్లలోకి వెళ్ళే వరకు వడ్డీ మేమే భరిస్తాం అని కూడా చెప్పడం జరిగింది కౌన్సిల్లో. అది వారు మాట్లాడినప్పుడు దాన్ని కూడా వివరణ ఇవ్వాల్సిందిగా వారిని కూడా ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ ఈవేళ మీ అందరికీ కూడా ఈ ఫ్లాట్లు లేట్ అయినప్పటికీ ఇచ్చినందుకు మరి డిపార్ట్మెంట్ వారిని అభినందిస్తూ మరి మీ అందరికీ కూడా అంతా మంచి జరగాలని. రెండో విషయం, రాజీవ్ గృహకల్ప ఎవరు కట్టారమ్మా అప్పుడు?
కాంగ్రెస్ గవర్నమెంట్ బిక్కిన కృష్ణారావు గారు ఎమ్మెల్యేగా ఉండగా మరి అది కూడా అంతస్తులే. మరి మా వేళ అంతస్తులు కట్టాక ఆ గదులు చూశారు మీరు, సగంలో వదిలేసారు, స్లాపులు పోసి వదిలేస్తే 7 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఫ్రీ గ్రాంట్తో దాన్ని కంప్లీట్ చేసాం. మొత్తం బాకీ కూడా తీసేయడం జరిగింది ఆ వేళ. అదేవిధంగా రేపు మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవగానే మీ బాకీలన్నీ కూడా తీసేస్తామని చెప్పి వారు హామీ ఇచ్చారమ్మా. మరి తర్వాత ఇవాళ ఫ్లాట్ మీకు అప్పచెప్తా ఉన్నారు. ఇప్పుడు ఒక ఆవిడ వచ్చి అడిగింది, నేను వెళ్ళి చూసుకున్నానండి, అందులో ఏమీ లేవు, తాళాలు ఇచ్చేస్తే మాకు సమాధానం ఎవరు చెప్తారని. అదే మీరు తాళాలు తీసుకుని ఆ కూడా మళ్ళీ వాళ్ళు తీసుకోవద్దు, కూడా వెళ్ళండి, అందులో ఏమేమి రిపేర్లు ఉన్నాయో ఆ చేత రాయించండి, రాయించి సంతకం పెట్టించుకుని అప్పుడు మీరు తాళాలు తీసుకోండి తప్ప మీరు ఏమీ లేకుండా తాళాలు తీసుకుని మీరు లోపలికి వెళ్ళిపోతే వాళ్ళు ఏం చెప్తారంటే మీ ఎవరైతే చెప్తారు, మీ తర్వాత పోయి ఉంటే మాకు సంబంధం లేదంటారు. అంచేత తాళాలు మీరు పుచ్చుకునే ముందే ఎవరైతే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ ఫ్లాట్ దగ్గర తీసుకువెళ్ళి అందులో ఏమేమి లేవో ఒక కాగితం మీద రాసి రిసీవర్ రాయించుకుని మీ దగ్గర ఒక కాపీ పెట్టుకోండి, సంతకం పెట్టిన కాపీ మీ దగ్గర పెట్టుకోండి, రెండో కాపీ ఆయనకి ఇవ్వండి. ఈ రకంగా చేసి అందరూ కూడా మరి సంతోషంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం ఏంటంటే చాలా చోట్ల కొంతమందికి స్థలాలు ఇవ్వడం జరిగింది. బాబా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కాపున్న వాళ్ళు అడుగుతుంటే బాబు 14 లక్షలు అయింది అంటే చాలా బాగా కట్టుకున్నారు వాళ్ళు. సింపుల్గా కట్టుకున్న వాళ్ళు అడుగుతుంటే 11 లక్షలు, 10.5 లక్షలు, 11 లక్షలు చెప్తా ఉన్నారు. సరే బాబు, గవర్నమెంట్ ఎంత ఇచ్చింది? 1,80,000 అంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రూపాయి ఇవ్వలేదు. మరి మిగిలింది ఏంటి? మా కర్మ అంటే అప్పు సొప్పుతో ఉన్నాం, ముందు దిగామండి రద్దు అయిపోద్ది అన్నారు, కానీ దిగాక తప్పదు కదా, అంచేత అలా అలా కట్టుకున్నాం. ఈవేళ ఆ ఇల్లు స్థలం తీసుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకోకపోతే రద్దు అయిపోద్ది. ఒకవేళ గమ్మున ఏమైనా నువ్వు వెనకట్లాగా స్థలం ఏమైనా అమ్మేసుకుంటే జీవితంలో రెండోసారి స్థలం రాదు. కారణం ఇప్పుడంతా కూడా ఆన్లైను, మరి అన్ని ఆధారం లింక్తో వచ్చినాయి కాబట్టి. దాని మీద వేళ 2006లో రాజశేఖర్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి రాజీవ్ గృహకల్ప విధానంలో ఇంకా గదులు పెద్ద చేసి షేర్ వాల్ టెక్నాలజీతో కట్టారు. తర్వాత సంవత్సరం క్రితం సాక్షి పేపర్లో వస్తే చూపించాం, కౌన్సిల్ అడిగితే ఇది ఈ షేర్ వాల్ టెక్నాలజీని అమలాపురం పక్కన ఏదో గ్రామంలో కడుతున్నారు, ఇది చాలా మంచిదని చెప్పి అక్కడ కూడా చెప్పడం ఇలా కౌన్సిల్లో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ప్రతి విషయానికి ఒక మంచి ఉంటుంది, ఒక చెడ్డ ఉంటుంది. పైకి ఎక్కడ ఇబ్బంది కాదని ఎవరు అనరు. కానీ ఆ వేళ ఎక్కడ కూడా మీ మాన్ లేకుండా అందరి ముందు లాటరీ వేసి మీ ముందే మీ చేత లాటరీ తీయించి ఎంత నిష్పక్షపాతంగా మీకు ఫ్లాట్ ఇచ్చామనేది ఒకసారి మీ అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. మీ ఫ్లాట్ ఏదో మీరే తీసుకున్నారు. ఏదైనా విమర్శించడం చాలా సులువు. ఒకేసారి 6,000 మందికి సొంత ఇంటి కల నెరవేరుతుందంటే మరి అది ఏంటన్నది ఈవేళ ఆ వేళ 2,000 మందికి ఈవేళ సగం మంది కూడా లేరు కాబట్టి అది ఎంతమంది అనేది కూడా మరి దాని మీద కూడా చూడాలని చెప్పని మరి సమనీయంగా పట్టాభి గారు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.